గుడ్, చాలా బాగా వర్క్ చేయించావు స్వామి. దొంగతనం చేయటానికి చేయించటానికి నువ్వు బాగా పనికొస్తావు.
నాదేముందండి, అంతా మీ దయ. మీరు చేయిస్తున్నారు, మేం చేస్తున్నాం. మీరు డబ్బిస్తున్నారు, మేము అవతల వాళ్ళని కూలుస్తున్నాం, అంతే.
ఏమైంది? ఏమైంది? మాట్లాడవేంటే?
అమ్మా, నా మీద మీకెవరికి ప్రేమ లేదా?
అదేం మాటే?
నేను సుఖపడ్డం మీకు చాలా కష్టంగా ఉంటుందా?
చిచి, అలా ఎందుకు జరుగుతుందమ్మా?
పోనీ తెలిసి కానీ తెలియక కానీ ఈ అంజలికి ఎప్పుడైనా ద్రోహం చేశానా?
ఛ అక్క, ఏంటి నువ్వు మాట్లాడేది? అంజలికి నువ్వు ద్రోహం చేయటం ఏమిటి?
ఏంటండి మీరనేది?
కరెక్ట్గానే అంటున్నాను. కుమార్ నాతో ఫ్రెండ్గా ఉండడం నీకు ఇష్టం లేదు. అలాగే ఈ ఇంట్లో మా అమ్మ, అక్క, నాన్న ఉండడం నీకు అస్సలు ఇష్టం లేదు. అలాగే ఆ ఇద్దరు ఒకటి కావడం కూడా నీకు అస్సలు ఇష్టం లేదు.
మన ఫ్యాక్టరీలో దొంగతనం జరిగింది.
దొంగతనమా?
అవును, కొత్త మెషినరీలో ఓ ముఖ్యమైన పార్ట్ దొంగతనం జరిగింది. ఆ పార్ట్ ఖరీదు లక్షల్లో ఉంటుంది.
ఈ నష్టాన్ని ఎవరు భరించాలండి?
నేనే భరించాల్సి వస్తుంది. ఆ తర్వాత అన్నయ్యతో మాట్లాడి లాస్ సగానికి తగ్గించుకోవచ్చు. ఏది ఏమైనా ఈ ప్రాబ్లం నా మెడకే చుట్టుకుంటుంది.
చుట్టుకోవడం కాదు, మీ అన్నయ్యే కావాలని ఈ ఉచ్చు మీకు తగిలించాడు. మీకు చెప్పినా అర్థం కాదు, ఏం చేస్తాం?
విజయ, నిజానిజాలు తెలుసుకోకుండా అనవసరంగా ఎవరిని నిందించకూడదు. అది చాలా తప్పు.
అసలు తప్పులు చేసేవాళ్ళు తప్పించిపోయే వాళ్ళే మీకు నచ్చుతారు. వాళ్ళ నెత్తిని పెట్టుకుంటారు. ఎప్పుడో మీకు శటకోపం పెట్టే వరకు అలాగే ఉంటారు.
అన్నయ్యలో నీకు కనిపించే దుర్మార్గం ఏమిటో నాకు అస్సలు అర్థం కావడం లేదు. ఆ రోజు ఈ మిషన్ల గురించి భారం తనమోస్తానన్నాడు. లోన్లు సంపాదించే ఆలోచనతో కాగితాలు కూడా తెచ్చాడు. నువ్వే చెడగొట్టావు. లేదంటే ఈ రిస్కులో అన్నయ్యకు కూడా బాగుండేది.
అందులో ఎంత కుట్రుందో ఎవరికి తెలుసు? అయినా మిషనరీ పని మీకెందుకు? అది లేకపోతే కొంపలు మునిగిపోతాయా? ఫ్యాక్టరీ లాస్లో పడిపోతుందా?
ఆలోచిస్తే ఇప్పుడు నువ్వన్నమాటే నిజమనిపిస్తుంది. ఆ మిషనరీ నా బాధ్యత మీద తీసుకురాకపోయినా బాగుండేది. ఇప్పుడు ఎలాగో అర్థం కావటం లేదు.
మీరిప్పుడు రెండే పనులు చేయగలరు, ఆలోచించడమో అనుభవించడమో.
ఏంటి? చిచ్చి, నీతో ఏది మాట్లాడినా చిరాకే. తేలుస్తాను. రెండు రోజుల్లో ఆ దొంగతనం సంగతి తేలుస్తాను. నమ్మకమైన కొంతమంది వర్కర్స్ని నిఘా ఉంచితే త్వరలో తేలిపోతుందనే నమ్మకం నాకుంది.
హలో అంజలి.
నువ్వా?
అవును, నిజంగా నేనే, స్వయంగా స్వయంగా నీ రవినే.
నా గురించి కలలు కనొద్దని నీకెప్పుడో చెప్పాను.
మరి నువ్వు ఒకప్పుడు నా గురించి కన్న కలల సంగతి ఏంటి?
అవి అబద్ధమైనప్పుడు ఇప్పుడు నీ కలలు కూడా అబద్ధమే అవుతాయి.
చాలా దారుణంగా మాట్లాడుతున్నావు అంజలి. ఒకప్పుడు మనం ఎన్ని అనుకున్నాం, కలిసి ఎంత దూరం నడుద్దాం అనుకున్నాం.
నోర్ముయ్, మోసం చేసింది నువ్వు, నా మనసు ముక్కలు చేసింది నువ్వు. ఇన్ని దారుణాలు చేసి ఇప్పుడు నా వెంట పడ్డానికి నీ సిగ్గుగా లేదు?
సిగ్గుపడితే అనుకున్నావని సాధించలేం అంజలి.
ఛీ, నువ్వు అసలు మనిషివే కాదు. ఒక పక్క మా ఆడపడుచును పెళ్లి చేసుకుంటానని చెప్పి అక్కడ మాటిచ్చావు. ఇప్పుడు నాతో ఇంత నీచంగా మాట్లాడుతున్నావు. అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? అసలు నువ్వేం చేసినా ఎవరు అడగరని నీ ధైర్యమా?
నా ధైర్యం గురించి నీకు తెలీదా? ఆదిత్యని నా మాయమాటలతో ఎలా మాయం చేశానో, మీ అత్తకి పార్వతికి ఎలా మంత్రం వేసానో చూసి కూడా నా ధైర్యం గురించి అడుగుతున్నావా?
రవి, నీకు రోజులు దగ్గర పడ్డాయి. నీ పాపం పండే రోజు అతి తొందరలోనే వస్తుంది.
నువ్వేం చేయలేవు పాపా. త్వరలో నేనే నీకు టెన్షన్ పెట్టబోతున్నాను. ఎస్.
నువ్వేం చేస్తావో నేను చూస్తాను. ఇంక నీకు భయపడదలుచుకోలేదు. ఏం జరిగినా ఎదుర్కోవడానికి నేను సిద్ధంగానే ఉన్నాను.
ఆహా, అలాగా? అయితే రేపే నీకు స్ట్రాంగ్ డోసు ఇవ్వబోతున్నాను. నీ వేళ్లతో నీ కళ్ళెపడబోతున్నాను.
ఏం చేసుకుంటావో చేసుకో, అది చూస్తాను. అయినా ఆదిత్య గారు చాలా మంచివారు. నా గురించి ఏవేవో చెప్పి మా కాపురం పాడు చేయాలని చూసినా అది జరగని పని.
అది చూస్తాను. ఆ ఆదిత్య నుంచి నిన్ను దూరం చేసి నాకు దగ్గరగా చేసుకుంటాను.
నీకు దగ్గరవడమా? అది నా కంటల్లో ప్రాణం ఉండగా చచ్చినా జరగదు.
పిచ్చిదానా, ఇంత చూశాక కూడా నీ మీద నీకు అంత నమ్మకమా? పతివ్రతల కథలు బాగానే చదువుతున్నట్టున్నావు, అందుకే నాలాంటి విలన్స్ని చిన్న చూపు చూస్తున్నావు. సరే, రేపు ఎదురు చూస్తూ ఉండు, నీకు ఎలాంటి స్ట్రోక్ తగలబోతుందో. ఓకే?
ఇడియట్, చూస్తాను రేపేం చేస్తాడో.
Good morning daddy.
Good morning Aishwarya.
ఈరోజు ఆఫీస్కి వెళ్ళట్లేదా?
వెళ్తున్నానమ్మా, కొన్ని ఇంపార్టెంట్ ఫోన్స్ రావాలి, దాని గురించే వెయిట్ చేస్తున్నాను. లేటుగా వస్తానని ఫోన్ చేశాను.
నాన్నగారు, బాబాయ్ సంగతి ఏం చేశారు?
ఐశ్వర్య, పెద్దవాళ్ళ విషయాలు మనకెందుకే, అవన్నీ డాడీ చూసుకుంటారు కదా.
నాన్నగారు ఉన్నారు కాబట్టే నేను నిశ్చింతగా ఉన్నాను. అయినా నువ్వు చెప్తున్నట్టు ఇది పెద్దవాళ్ల సమస్యో చిన్నవాళ్ల సమస్యో కాదు, ఇది మన ఇంటి పరువు సమస్య.
తెలుసు, కానీ ఈ విషయంలో డాడీ ఏదో ఆలోచించే ఉంటారు.
అవునమ్మా, సిద్ధు చెప్పింది నిజమే.
నేను చంద్రకి ఎలాంటి రిస్క్ లేకుండా చూస్తానుగా.
డాడీ, ఏది చేసినా వీలైనంత త్వరగా చేయండి. పాపం బాబాయ్ చాలా మంచివాడు. అందరిలోనూ నిందలు పడాల్సిన పరిస్థితి చంద్రం బాబాయ్కి రాకూడదు.
అవును, చంద్ర అందరిలోనూ తలదించుకోకూడదు. అందుకు నేనేం చేయటానికైనా సిద్ధమేనమ్మా.
చూసావా ఐశ్వర్య, బాబాయ్ మనకేం చేయకపోయినా డాడీ మాత్రం బాబాయ్ని కాపాడాలనుకుంటున్నారు.
ఒరేయ్, బాబాయ్ గురించి అలా మాట్లాడుకో. బాబాయ్ మన గురించి, మన ఇంటి గురించి ఎంత కష్టపడ్డాడో నీకు గుర్తులేదా?
ఏం చేశాడే? మన గురించి బాబాయ్ ఏం చేశాడు? పెద్ద వెనకేసుకొస్తున్నావు.
ఏ నాన్నగారి గురించి ఎంతో తాపత్రయపడలేదా? ఆయన్ని జైలు నుంచి బయటకు తీసుకురావాలని లాయర్లని సంప్రదించలేదా? అలాగే నాన్నగారు వచ్చేంత వరకు మన వ్యాపారాలన్నీ చక్కగా చూడలేదా? నువ్వడిగిన పాకెట్ మనీని ఎంత అభిమానంగా నీకివ్వలేదా?
సర్లే, చాలా గొప్ప పనులు చేశాడు ఒప్పుకుంటున్నాను, కానీ మమ్మల్ని వదిలే తల్లి, ఎందుకు క్లాస్ పీకుతావు?
ఒరేయ్ సిద్ధు, చెల్లెలతో మాట్లాడే విధానం ఇదేనా? రాను రాను బొత్తిగా అన్యాయంగా తయారవుతున్నావు.
అంతేలే డాడీ, మీరెప్పుడు దాన్నే సపోర్ట్ చేస్తారు.
ఏమ్మా, ఎలా సాగుతున్నాయి నీ స్టడీస్?
బాగానే చదువుతున్నాను నాన్న. ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి కదా, ర్యాంక్ కోసం ట్రై చేస్తున్నాను. రా బాబాయ్, కూర్చో.
ఎరా చంద్ర, ఆ దొంగతనం తేలిందా? దొంగ ఎవరో దొరికాడా?
లేదన్నయ్య.
మరి ఎలా రా? అంత ఇంపార్టెంట్ పార్ట్ పోతే చూస్తూ ఊరుకోవటమేనా? ఏదో ఒకటి చేద్దాం. పోనీ పోలీస్ కంప్లైంట్ ఇద్దామా?
అదే కరెక్ట్ డాడీ.
నీకు తెలియదు ఐశ్వర్య, అలా చేస్తే పోయేది మన పరువేనమ్మా. అందుకే వద్దనుకున్నాం.
అవును, పోలీస్ రిపోర్ట్ ఇవ్వద్దు.
ఆ ఐశ్వర్య, నువ్వు వెళ్ళి బాబాయ్కి టీ పంపు.
అలాగే.
చంద్ర, పోనీ ఆ లాస్ నేను బేర్ చేస్తాను. అర్జెంటుగా ప్రొడక్షన్ స్టార్ట్ చేద్దాం. బిజినెస్లో మనం వెనకబడటం జరగకూడదు.
ఆ శ్రమ నీకెందుకు అన్నయ్య? ఆ లాస్ ఏదో నేనే భరిస్తాను. నాకు మరీ కష్టమైతే అప్పుడు నీ దగ్గరకు వస్తాను.
సరేరా, నీ ఇష్టం, కానీ జాగ్రత్త.
అలాగే అన్నయ్య.
సార్ సార్ వీడే సార్ దొంగ, వీడే.
ఏంటి ఇతనా?
వీడా?
అవును సార్, అన్నిళ్ళు సోదా చేస్తుంటే వీడింట్లోని సామాన్లన్నీ దొరికినాయి సార్. వీడే సార్ దొంగ, వీడే.
ఎరా, దొంగతనం ఎందుకు చేశావు చెప్పు. ఎవరు చేయమన్నారు నిన్ను?
ప్రా చెప్పు, ఈ దొంగతనం ఎవరు చేయమన్నారా?
అడిగితే సమాధానం చెప్పారా? మర్యాదగా చెప్తావా, పోలీసులను పిలవమంటావా?
చంద్ర, నువ్వు ఆగరా. రే రాస్కేల్, రే చెప్పరా చెప్పరా, ఇది నీకు పుట్టిన బుద్ధా లేకపోతే ఎవరైనా చేయించారా?
సార్ సార్
చెప్పరా, చెప్పు చెప్పు చెప్పరా.
sir sir కొట్టకండి సార్, సార్ కొట్టకండి సార్, సార్ నేనే కావాలని తీశాను సార్. అందులో అందులో ఎవరు ప్రమేయం లేదు సార్, నేనే తీశాను సార్. సార్ అమ్మ అయ్యా అయ్యా వదిలేండి
రేయ్, ఎందుకు చేసావురా? రేయ్, ఎవరికి అమ్ముదాం అనుకున్నావురా? ఎన్ని లక్షలు సంపాదించాలనుకున్నావు?
అయ్యా, వదిలేండి అయ్యా. అయ్యా అదంత ఖరీదు ఉంటుంది అనుకోలేదయ్యా, ఏదో వేలలో ఉంటుంది అనుకున్నానయ్యా. క్షమించలేండి అయ్యా, పెళ్ళం బిడ్డలు ఉన్నారయ్యా, వాళ్ళు అన్యాయం అయిపోతారయ్యా, క్షమించలేండి అయ్యో అయ్యో అమ్మా అయ్యో అయ్యా
రేయ్ లే లేరా, పో, మళ్ళీ ఛాయలకు రాకు. Get out.
అమ్మ.
చెప్పారుగా సార్. ఏంటి సార్ అతన్ని అలా వదిలేశారు?
మీరు కూడా వెళ్ళండి.
అలాగే సార్.
చంద్ర, మనం చాలా అదృష్టవంతులం రా.
Thank God.
Hello sir, చెప్పండి, మన ప్లాన్ సక్సెస్ అయిందా?
నీ మొహమైందిరా ఈడియట్, సర్వనాశనం చేశాడు మీ వాడు. అయినా ఇలాంటి పనులకి సరైన వాడిని పెట్టాలన్న జ్ఞానం లేదా నీకు?
సారీ సార్, చాలా షాక్ న్యూస్ చెప్పారు మీరు.
షాక్ న్యూస్ నీకు కాదు, నాకు. వాడు పొరపాటు నా పేరు బయట పెట్టుంటే కొంపలు అంటుకునేవి, మా కుటుంబంలో గొడవలు వచ్చిండేవి.
సార్ క్షమించండి సార్, ఇందులో ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది సార్.
పొరపాటు కాదు స్వామి, నిర్లక్ష్యం. చిన్న పనే అని నువ్వు అనుకోబట్టే ఎవడో దారిని పోయేవాడిని ఈ పనిలో పెట్టావు.
అదిగా సార్, మరోసారి ఇలా జరగదు సార్. నేనే మిమ్మల్ని పర్సనల్గా కలిసి మాట్లాడతాను.
స్వామి, నాతో చాలా ప్రమాదం. దొంగతనం చేయటం కాదు, జాగ్రత్తగా తప్పించుకోవటం నా దృష్టిలో గొప్పతనం. అలాంటి వాణ్ణి తల మీద పెట్టుకుంటాను, అలా కానివాడి తల తీసేస్తాను, గుర్తుపెట్టుకో.
ఎంత అదృష్టం, ప్రమాదం ఇంతలోనే తప్పింది. లేకపోతే ఎంత నష్టం జరిగేది. ఇలాంటి విషయాల్లో ముంచాలనుకునే వాళ్ళే మునిగిపోతారు.
విజయ, ఇప్పటికి వంద సార్లు చెప్పాను, నన్నెవరూ ఈ విషయంలో ముంచాలని అనుకోలేదు. అనుకోకుండా అలా జరిగిందంతే.
అలా జరిగిందో ఇంకోలా జరిగిందో కాస్త బుర్ర పెట్టి ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది.
అంటే ఏంటి నీ ఉద్దేశం? ఆ మెషినరీలో పార్ట్ని కావాలనే మనవాళ్లే తీశారంటావా?
ప్రశ్నలు నాకు వేయటం కాదు, మీకు మీరు వేసుకోండి, సమాధానాలు దొరుకుతాయి.
అమ్మాయి, నువ్వెప్పుడు ఇంతేనే. ఏ విషయమైనా సరే వంకరగా ఆలోచిస్తావు, గోరంతున్నదాన్ని కొండంత చేస్తావు.
కొండొచ్చి మీద పడుతుంది, చూసుకోండి, జాగ్రత్త పడండి అని హెచ్చరిస్తున్నాను. వినకపోతే ఈయన, ఈయనతో పాటు నేను, రేపొద్దున పుట్టబోయేవాడు అందరం రోడ్డున పడతాం.
చాచా, ఎప్పుడు చూసినా అవే మాటలు. బాగుపడదామనే మాట నీ నోటి నుంచి అసలు రానే రాదు.
ఆ మాట అనాలంటే ఆయనకు నేను అర్థం అవ్వాలి. అంతకన్నా ముందు ఆయనకి ఎదుటి వాళ్ళ మనస్తత్వాల్ని అర్థం చేసుకునే శక్తి రావాలి.
సరే, నాకేమీ చేత కాదు, నేను ఎవరినీ అర్థం చేసుకోలేను. ఇలా అంటే నీకు తృప్తిగా ఉందా?
అలా అనుకుంటే సరిపోతుందా?
మరేం చేయాలో చెప్పు.
ముందు మీ అన్నయ్యని గుడ్డిగా నమ్మటం మానేయండి. అతనంత మంచివాడు ఈ ప్రపంచంలో ఇంకెవరూ లేరు అన్న ఆలోచనని మానండి.
అదే అదే అలా ఎందుకు చేయాలి అని అడుగుతున్నాను.
ఇదిగో, ఇది కూడా మానుకోవాలి. ఎందుకు ఎలా అని నన్ను ప్రశ్నించడం ముందు మానేయాలి.
సరే, నిన్నేమీ ప్రశ్నించను. కానీ ఫ్యాక్టరీలో దొంగతనానికి అన్నయ్య గురించి నన్ను క్లాస్ తీసుకోవడానికి ఏమన్నా సంబంధం ఉందా?
చాలా గొప్ప సంబంధమే ఉంది. ఆ దొంగతనం గురించి మీ అన్నయ్యకి ముందే తెలుసు.
తెలిస్తే ముందే చెప్పేవాడు కదే.
చెప్పడు, ఎందుకంటే ఆ దొంగతనం జరుగుతుందని మీ అన్నయ్యకి ముందే తెలుసు. అంతేకాదు, మీ అన్నయ్యే ఆ దొంగతనం చేయించాడని నా అనుమానం.
నేను నమ్మను.
నమ్మకపోతే నష్టపోతారండి.
ఓ మారుతున్న మనిషి గురించి ఇలా అభండాలు వేయటం చాలా తప్పు.
మీ అన్నయ్య మారుతున్నాడని మీరు నమ్మండి, కానీ నన్ను నమ్మించాలని చూడకండి. ఖచ్చితంగా ఆ ప్లాను దొంగతనం గురించి మీ అన్నయ్యకి ముందే తెలుసు.
అది కాదే.
మీరు నాకు అడ్డుపట్టం మానేసి నేను చెప్పిన మాట గురించి ఆలోచించండి.
నేను మా అన్నయ్యని అనుమానించలేను.
ఇప్పటి వరకు కొన్ని వేల సార్లు మీ అన్నయ్య చెప్పినట్టు విన్నారు, నడిచారు. కానీ ఈ ఒక్కసారికి నా మాట వినండి.
చూడు బాబు, మీ అన్నదమ్ముల మధ్య నేను కల్పించుకోవడం అంత మంచిది కాదు. అమ్మాయి ఇంతలా బాధపడుతుందంటే మీ అన్నయ్యలోనే ఏదో తేడా ఉంది. ఈ ఒక్కసారికి అమ్మాయి మాట విను బాబు.
పెద్దవారు అయ్యుండి మీరు అలా చెప్పడం ఏమైనా బాగుందా? మా అన్నయ్యకి దొంగతనం అంటగట్టమంటారా? సరే, మీ అందరికీ నిజానిజాలు తెలియాలి కాబట్టి, మా అన్నయ్య అంటూ చూపించాలి కాబట్టి ఈ రోజు నుంచి నేను మా అన్నయ్యనే గమనిస్తాను. మీకోసం మా అన్నయ్య ఎలాంటి వాడో తెలుసుకుంటాను.
హలో, ఓ నీలకంఠం గారా? ఏంది ఇప్పుడు ఫోన్ కొట్టారు? అట్టగా, సరే నేను చూస్తాలే, రేపు కలవండి. ఇప్పుడు ఫోన్లో వద్దులేండి.
ఏ అరే నీలకంఠం, మర్యాదగా ఫోన్ పెట్టకపోతే చంపేస్తాను. రేయ్, నేను కృష్ణకాంతం రా, పెట్టే ఫోను.
బాబు తొందరపడకండి. కృష్ణబాబు గారు, ఇప్పుడు ఏం జరిగిందని అట్ట ఏడెక్కిపోతున్నారు?
ఇంకా ఏం జరగాలయా? ఇంకా ఏం జరగాలి? నేనేమాత్రం అజాగ్రత్తగా ఉన్నా చంద్ర ముందు తలెత్తుకోలేకపోయేవాడిని. ఇక ఈ జన్మలో వాడి ముఖం చూడలేకపోయేవాడిని.
డాడీ, ఇందులో మీ అజాగ్రత్త ఏముంది డాడీ? అంతా స్వామిగారు చేశాడు. ఎవరినో ఎక్స్పీరియన్స్ లేని వాడిని మనకంట కట్టాడు.